అందరికీ నమస్కారం. Good evening everyone. అయితే ఈరోజు సిఐ సిఈఐఆర్ అనే యాప్ ద్వారా సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్, దీంట్లో ఎవరిదైనా ఫోన్ పోయిందని పోలీస్ స్టేషన్కి వచ్చి రిజిస్టర్ చేయించుకుంటే ఈ యాప్లో అప్లోడ్ చేసి వివరాలన్నీ కూడా, ఫోన్ వివరాలన్నీ కూడా దాంట్లో, ఇది ఒక సెంట్రల్ యాప్. రిజిస్టర్ అయిన తర్వాత ఆ తర్వాత వాడినట్టయితే దాన్ని ట్రాక్ చేసి మా స్టాఫ్, క్రైమ్ స్టాఫ్ దాంట్లో ముఖ్యంగా హెడ్ కానిస్టేబుల్ రఘునాథ్ గారు, కానిస్టేబుల్ వెంకట్రాములు, ఇంకా ఇంకో హెడ్ కానిస్టేబుల్ శేఖర్ గారు, ఇంకా మురళి, బాబ్యా నాయక్, వీళ్ళందరూ కూడా మంచి ఎఫర్ట్స్ కనబరిచి ఇరవై మూడు స్మార్ట్ ఫోన్స్ను రికవరీ చేయడం జరిగింది. ట్రేస్ చేసి గుర్తించి తీసుకోవడం జరిగింది. ఇవి ఈ ఈ ఫోన్, మొబైల్ ఫోన్ వల్ల ఈ కాంప్లైంట్ యూజర్స్కి, ఈ ఓనర్స్కి ఈరోజు అప్పజే చెప్పడం జరుగుతుంది. అందరు వచ్చి ఉన్నారు. అయితే ఇందు మూలంగా నేను ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, రద్దీగా ఉన్న ప్రదేశాలలో పిక్ పాకెటర్స్ చూసుకొని ఉంటారు. మన అటెన్షన్ని డైవర్ట్ చేసి ముందుకెళ్ళి వెనక్కికెళ్ళి అక్కడ అట్లా బాగా రద్దీ ఉండి మనము కాన్సన్ట్రేట్ చేయకుండా అటెన్షన్ డైవర్ట్ అయ్యి మనము ఇంకో వైపుకు ఎవరు తగులుతుర్రని అటువైపు ఇటువైపు చూసుకుంటూ ఉంటాము. మన పాకెట్లలో పైన కానీ కింది జేబులో కానీ పెట్టుకొని ఉంటాం. అట్లా వాళ్ళు తెలియకుండానే ఈజీగా తీసుకుంటారు. కాబట్టి రద్దీగా ఉండే ప్రదేశాల్లో ఎవరైనా విఐపీస్ వచ్చినట్టయితే, పొలిటికల్ లీడర్స్ కానీ, ఇంకా సినీ ప్రముఖులు కానీ, అట్లా ఇంకా థియేటర్స్లో కానీ ఎక్కువ పోయే అవకాశాలు ఉంటాయి, బస్ స్టాండ్లలో, బస్సులలో. కాబట్టి అక్కడ జాగ్రత్త వహించాలి. ఇవే కానీ మొబైల్ ఫోన్లే కానీ, ఇంకా విలువైన వస్తువులు కానీ, ఈ పర్సులు, ఇంకా పర్సు పర్సులలో ఈ గోల్డ్ జ్యువెలరీ కానీ, ఇంకా గోల్డ్ జ్యువెలరీ, మెడలో ఉన్న గోల్డ్ జ్యువెలరీ కూడా లాక్కునే పిక్ పాకెటర్స్ లాక్కునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని మీ మూలంగా కోరుతున్నాను నేను. ఒకవేళ ఆ విధంగా పోగొట్టుకున్నట్టయితే ఎంబడే పోలీస్ స్టేషన్కి వచ్చేసి రిజిస్టర్ చేయించుకుంటే వివరాలన్నీ కూడా నమోదు చేస్తే ఈ విధంగా ట్రాక్ చేసి మేము ఇప్పించే ప్రయత్నం అన్ని ముమ్మరంగా చేస్తామని చెప్పి మీ మూలంగా మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మరి
सिम डाल के जो यूज़ करते वो ट्रैक होते, ट्रैक हुए तो पूरे निकाल के एनालिसिस करके मेहनत करके उन लोगों से बुला के या उन लोगों को पकड़ के आ, ये सब समझा के रिकवरी।
अभी जो फोन बेचने जा रहे हैं उनके पास भी कोई एक्शन ले रहे हैं उनके ऊपर कि नहीं खरीदना बोलते
नहीं, उन लोगों के पास तो कोई అన్నోన్, వాళ్ళు అన్నోన్ అయి ఉంటారు.
సార్, తెలుగులో మాట్లాడండి.
అన్నోన్ వాళ్ళు, వాళ్ళకు కూడా తెలియదు ఎక్కడ. వాళ్ళకు కూడా చెప్తున్నా, ఎలాంటి రసీదు లేకుండా ఎవరు కొనకూడదు. ఎలాంటి బాక్స్, ఎలాంటి రసీదు లేకుండా మొబైల్ ఫోన్ సంబంధించి కొనకూడదు. వాళ్ళు వాళ్ళు తక్కువలో వస్తుందని చెప్పి నమ్మేసి నాకు అవసరం ఉంది, వివిధ రకాలుగా అవసరాన్ని తెలిపి వాళ్ళు తక్కువలో వస్తుంది కదా అని వీళ్ళు కూడా కొనుక్కుంటారు.
ఎన్ని ఫోన్లు రికవరీ అయ్యాయి సార్?
ఇప్పటివరకు ఇరవై మూడు అయినాయి నేను వచ్చినప్పటి నుండి రెండేళ్లలో ఇరవై మూడు. మా క్రైమ్ స్టాఫ్ బాగా పనిచేసి, వెంకటరాములు లేరు ఇక్కడ, ఆయన బాగా పనిచేసాడు.
ఈ రద్దీ ప్రదేశాల్లో సీసీ కెమెరాలు అనేది కొన్ని కిందికి.
ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇప్పుడు ఈ గణేష్ కంటే ముందు పెట్టడానికి మేము మాట్లాడినాం. అవి రిసీవర్స్ అలాంటివన్నీ కూడా పని అయిపోయింది. టూ టౌన్ పరిధిలో, వన్ టౌన్ అవన్నీ కూడా రిసీవర్స్ మొత్తం ఫిక్స్ చేయడం జరిగింది. మిగతా సీసీ కెమెరాస్ అన్ని కూడా మేము దాతలతో రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ ద్వారా మేము అన్ని కూడా సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసుకున్నాం మొత్తం ప్రివెన్షన్ కోసం. Thank you very much. వాళ్ళకు కూడా తెలియదు. తీసుకోపోయిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఇంకొకరికి అమ్మడం సెకండ్ హ్యాండ్లో అని చెప్పి, తక్కువలో వస్తుంది కదా అని చెప్పి తీసుకోవడం అట్లా జరుగుతుంది తెలియకుండానే. కాబట్టి యూజర్స్ ఎవరు, బాబు ఇది మీది కాదు, ఇట్లా ఇట్లా అయింది చూడండి, ఇక్కడ రిజిస్టర్ అయింది, ఇది వేరే వాళ్ళది, మీరు మోసపోయారు అని చెప్పి మేము రికవర్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా సహకరించి వాళ్ళ నుండి తీసుకుంటే వాళ్ళ సమ్మతితో తీసుకోవడం జరుగుతుంది.
ये तेईस फोन।
Audio Jungle.